గుళ్ళోకి వెళ్తున్నాం, అయ్యా ఫలానా గోత్రం, ఫలానా పేరు, ధర్మపత్ని అని ఇంకో పేరు చెప్పి మొత్తం ఇక చాంతాడంత లిస్టు మొత్తం చెప్పేస్తూ ఉంటారు. అర్చకుడు ఏమైపోవాలి? ఇంతమంది పేర్లు ఎక్కడన్నా ఒక అక్షరం ఏమన్నా తప్పు చెప్పాడనుకో అని మళ్ళీ ఈ వీడు ఆ అర్చకుడి మీద అరవడం. గుళ్ళోకి వెళ్ళి మొత్తం ఇన్ని పేర్లు చెప్పమని శాస్త్రం ఉందా? శాస్త్రంలో ఏం చెప్పాడయ్యా అంటే, ఉదాహరణకు చెప్తున్నా, ఫలానా కాశీ గోత్రం, ఫలానా ఎల్లయ్య అని చెప్పి ధర్మపత్ని సహకుటుంబానాం అని చెప్పేస్తే చాలు, మొత్తం అంతా అయిపోతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నామయ్యా అంటే, మనల్ని పుట్టించిందే ఆ బ్రహ్మ విధాత, ఆయనకి తెలియదా మన పేర్లు? మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆయన ఈశ్వరుడు ముందుకెళ్ళి కూర్చుని మళ్ళీ పేరు నక్షత్రం రాశులు చెప్పాలా? అక్కర్లేదు. చేదస్తాలకు పోకండి, అర్చకుల్ని చంపకండి. అయ్యా సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.